బ్రదర్ నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
రీసెంట్గానే డిగ్రీ అయిపోయింది. నేను ఉద్యోగం కోసం సెర్చింగ్ ఉన్నా.
అంటే ఇప్పుడు ఉద్యోగం కోసం సెర్చింగ్ లో ఉన్నా అన్నారు. మరి కూటమి ప్రభుత్వం వచ్చేతలకి చెప్పింది, అధికారంలోకి వచ్చిన మరుక్షణమే చెప్పింది ఏంటంటే 20 లక్షల ఉద్యోగాల కల్పనే మా ధ్యేయం అంది. ఆ ప్రయత్నంగా ఏదైతే 20 లక్షల ఉద్యోగాలు కల్పించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏమైనా ప్రయత్నం చేస్తుంది అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా అండి, 100కు 100% కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాల లక్ష్యంగా పనిచేస్తూ ఉంది. ఇప్పటికే అనేక ఉద్యోగాలు ప్రభుత్వం ఇచ్చింది, ఇచ్చిన మాట నెరవేర్చుకుంది. దాదాపుగా 16,347 టీచర్ పోస్టులు భర్తీ చేసి నేడు పాఠశాలలో వాళ్ళ పాటలు చెప్పి క్లాసులు చెప్పి విద్యార్థులందరికీ మంచి నాణ్యమైన చదువు అందిస్తున్నారంటే అది కేవలం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్లే. అదేవిధంగా గతంలో ఎంతోమంది పాలకులు మాలాంటి నిరుద్యోగులను మోసం చేశారు. ఓట్లు వేయించుకొని అధికారం వచ్చిన తర్వాత కనీసం నిరుద్యోగ వైపు చూడలేదు. కూటమి ప్రభుత్వం మాత్రం అనేక కంపెనీలు శ్రీకారం చుట్టి విశాఖపట్నం నగరంగా, అమరావతి నగరంగా అనేక ప్రాంతాల్లో ఒక ఇండస్ట్రీలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఇచ్చిన మాట నెరవేర్చుకునే విధంగా నిరుద్యోగులందరికీ అండగా ఉండే విధంగా ఇవాళ నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన నారా లోకేష్ బాబు గారు అహర్నిశలు కృషి చేస్తూ ఈ రాష్ట్రంలో పగలనక రాత్రనక కష్టం లేకుండా ప్రతి ఒక్క నిరుద్యోగులందరినీ దృష్టిలో పెట్టుకొని 20 లక్షల మాట ఇచ్చారు. 20 లక్షల కంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కనపడుతుందని మాలాంటి వాళ్ళకి అర్థమైపోతాం.
అంటే ఇక్కడ ఒక విషయం, మరి గతంలో చూసాం, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరు గమనించిన తేడాలు ఏంటనుకోవచ్చు అంటారు ఈ విషయంలో? ఇప్పుడైతే గనక chandrababu naidu గారు అధికారంలోకి రావడానికి ముందర సూపర్ 6 లో హామీలో భాగంగా యువగళంలో భాగంగానే నిరుద్యోగ భృతి ఇస్తాను అని చెప్పి ఆయన ప్రకటించారు. ఇప్పుడున్న వైసీపీ నాయకులు అంటుంది ఏంటంటే నిరుద్యోగ భృతి ఇవ్వకుండా యువకులను మోసం చేస్తున్నారు అంటున్నారు. మీరు నిరుద్యోగ భృతి కోరుకుంటున్నారా, ఉద్యోగం కోరుకుంటున్నారా?
ఏమంటే నిరుద్యోగ భృతి ఎంత అండి? 2000. ఉద్యోగం వస్తే ఎట్లా ఉంది? ఒక ఇంటినే నడిపించే సత్తా ఆ ఉద్యోగం దగ్గర ఉంటుంది. ఇలా నిరుద్యోగం కింద నెలకు 3000 రావచ్చు యువగళ నిధి కింద. యువగళ నిధి కింద 3000 వస్తే 1,00,000 రూపాయలు కావాలా, 3000 కావాలా? 1,00,000 రూపాయల కోసమే కోరుకుంటారు ఎవరైనా సరే. కాబట్టి వైసీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు చదువుకోలేని వ్యక్తులు కాబట్టి అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ మాటలు మనం నమ్మాల్సిన అవసరం లేదు. నిరుద్యోగులు ఎవరు వాళ్ళ మాటలు నమ్మితే వాడు ఎక్కడో సాయా చివరికి గేదెలు కాసుకోవటము, గొర్రెలు కాసుకోవటము చేస్తూ ఉంటారు. గతంలో వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక్క పరిశ్రమ తీసుకొచ్చిన దాఖలాలు లేవు.
మొత్తం మేమే తెచ్చామంటున్నారు, గూగుల్ కూడా మా పుణ్యమే అంటున్నారు కదండి.
గూగుల్ పుణ్యం వాళ్ళు అంటున్నారా? ఒక అతను ఉన్నాడు అక్కడ, అమర్నాథ్, కోడిగుడ్డు అన్నాడు.
కోడిగుడ్డు కావాలా రాష్ట్రంలో? ఎన్ని కోడిగుడ్లు ఉండవు రాష్ట్రంలో? ఆ కోడిగుడ్లు కొట్టస్తే నువ్వు మినిస్టర్ అయ్యావా? ఉన్న పరిస్థితులు తరిమి కొట్టారు మీరు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు. అమరావతి ఫ్యాక్టరీ ఆనాడు తమిళనాడుకి వెళ్ళిపోయింది, హైదరాబాద్కి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది? ఆనాడు? ఇలా ఈ చేతగాని వల్లే బెదిరించారు పరిశ్రమల వేత్తని. అదేవిధంగా ఒక కియా పరిశ్రమను ఆంధ్ర రాష్ట్రంలో కారు తయారు చేసి భారతదేశానికి పరిచయం చేసినటువంటి గత ముఖ్యమంత్రి ఆనాడు chandrababu naidu గారు అయితే గత 5 సంవత్సరాలు నిద్రపోయి కంపెనీలను తరిమి కొట్టినట్టు వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ చూస్తుంటే మేం పెడతాం మేం పెడతాం అని చెప్పి ఈ రాష్ట్రంలో పరిశ్రమ పెడతానికి పరిశ్రమకు వేత్తలు క్యూ కడతా ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరి ఓవరాల్ గా చూసుకుంటే గడిచిన 5 సంవత్సరాల పరిపాలనకి, ఈ 18 నెలల పరిపాలనకి మీరు గమనించిన తేడాలు ఏమున్నాయి అనుకోవచ్చు అంటారు?
ఖచ్చితంగా అండి, చాలా తేడా ఉంది. గత 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మానభంగాలు, మహిళలపై దాడులు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలపై దాడులు, బీసీలపై దాడులు, మాట్లాడిన వ్యక్తులపై కేసులు, జైలు పాలు చేసినటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో పరిపాలించారు గత 5 సంవత్సరాలు. ఈరోజు చూస్తే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన 18 నెలల్లోనే ఇచ్చిన సూపర్ 6 హామీలను సూపర్ 6 ఇట్టి చేయడమే కాకుండా ఇవాళ ప్రజలందరూ ఆనందం చూస్తూ ఉన్నాం. ప్రజలందరూ ఒక మనసులో గత 5 సంవత్సరాలు బాధపడుతూ ఇంట్లో ఉండి చెప్పుకోలేని బాధలు పడి ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విషయాలను ఈ రాష్ట్రంలో మర్చిపోయారనుకుంటున్నారా? చాలా చేశారు దుర్మార్గాలు. అమరావతి రాజధాని రైతులు రోడ్డు మీదకి వస్తే వాళ్ళని చూసి ఉండగా కనీసం ఒక్క రోజు పిలిపించి మాట్లాడాల, ఒక్క రోజైనా సరే అమరావతి రైతులతో మాట్లాడాల. కానీ వాళ్ళు ముఖ్యమంత్రి chandrababu naidu గారు మాత్రం అమరావతి రైతులు పిలిపించి మాట్లాడుతూ ఉన్నారు. సూపర్ 6 హామీలో భాగంగా మెగా డిఎస్ ఇందా చెప్పాను 16,340 పోస్టులు. అదేవిధంగా ఇచ్చిన వాటి పెన్షన్ ఈ భారతదేశంలోనే అత్యధికంగా ఏ రాష్ట్రం పెన్షన్ కోసం ఖర్చు పెడుతుందంటే అది ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అది ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు దక్కుతుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ కింద గతంలో జగన్మోహన్ రెడ్డి 700 ఇస్తే ఇలా కూటమి ప్రభుత్వం కలిపి 20,000 ఇస్తున్నాం. ఆనాడు చెప్పినటువంటి 1300 ఇస్తా అని చెప్పి 700 ఇచ్చి రైతులు మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ రైతులందరికీ అండగా నిలబడి రైతులందరికీ వాళ్ళ పెట్టుబడి సాయం కింద ఇవాళ 14,000 ఇచ్చాం, రేపు మళ్ళీ 6,000 ఇస్తారు. ఇలా 20,000 రూపాయలు ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా చూసుకుంటే అన్నా క్యాంటీన్, పేదలందరూ 5 రూపాయలకే అన్నం తినే అన్నా క్యాంటీన్ గత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో ఆ క్యాంటీన్ రద్దు చేసి గ్రామ సచివాలయాలుగా, వార్డు సచివాలయాలుగా మార్చుకుంటే నేడు మరలా తిరిగి అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదవాళ్ళందరూ కడుపు నిండా అన్నం తినాలని కేవలం 5 రూపాయలకే. ఇవాళ టీ రావట్లేదని 5 రూపాయలకి ఇవాళ అన్నం వస్తుందంటే చూడండి, అది ఎవరు వాళ్ళంటే కేవలం ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి chandrababu naidu గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వల్ల అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చూసుకుంటే అనేక హామీలు, మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, ఇవాళ బస్సు ప్రయాణం చూసుకుంటే ప్రతి ఒక్కరు మా చంద్రన్న పంపించాడు, మేము వెళ్ళిపోతున్నాం. ఒకరోజు చూసా, బస్సులో ఎక్కా, నేను కానీ చూసా, ఏమా టికెట్ అని అడిగారు, ఆధార్ కార్డు చూపించింది. అది హ్యాపీగా ఉంది వాళ్ళకి. ఇవాళ అత్తగారింటికి పోవాలన్నా, పుట్టింటికి పోవాలన్నా, ఇవాళ పండగలకి ఏ ఊరు వెళ్ళాలన్నా, అదేవిధంగా దేవాలయాలకు వెళ్ళాలన్నా ఇవాళ chandrababu naidu గారి పుణ్యం వల్ల, ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వల్ల ఈ రాష్ట్రంలో మహిళలందరూ ఉచిత ప్రయాణం ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చూసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి 10 లక్షల కోట్లు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఈ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయకుండా ఈ రాష్ట్రం భ్రష్టు పట్టించి ఈ రాష్ట్రంలో పరిశ్రమ పెట్టే వ్యక్తుల్ని తరిమికొట్టి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి నేడు chandrababu naidu గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం డబుల్ ఇంజిన్ సర్కారు ఈ బుల్లెట్ ట్రైన్లకు దూసుకెళ్తున్న అభివృద్ధి కార్యక్రమం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తల్లికి వందనం, అమ్మఒడి ఇస్తానని చెప్పి ఇద్దరికి ఇస్తానని చెప్పి ఒక విద్యార్థి మాత్రమే ఇచ్చి 30 లక్షల మంది అమ్మఒడి ఇచ్చి తోసి చేతులు దులుపుకున్నాడు గతంలో. ఇవాళ చూసుకుంటే దాదాపుగా 80 లక్షల మందికి తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఒకరునని, ఇద్దరునని, ముగ్గురునని, ప్రతి ఇంట్లో నలుగురునని, ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల తరపున 2,000 రూపాయలు పాఠశాలకి అభివృద్ధి కార్యక్రమానికి, 13,000 రూపాయలు కుటుంబ ఆ యొక్క విద్యార్థికి ఇస్తే, అది కానీ అతను జగన్మోహన్ రెడ్డి గతంలో అమ్మఒడి పథకాన్ని జనవరి నెలలో ఇచ్చాడు. అది అమ్మఒడిగా ఇచ్చాడు, నానబుడిగా తీసుకున్నాడు. ఎందుకంటే సంక్రాంతి, భోగి, కనుమ అంటే అన్ని పల్లెటూర్లు కానీ అన్ని పట్టణాలు పెద్ద పండగ మన రాష్ట్రంలో ఏంటంటే సంక్రాంతి పండుగ, తెలుగువారి పండగ. ఆ పండగకి ఆ నానబుడ్డిగా డబ్బులు తీసేసుకున్నాడు. కానీ chandrababu naidu గారు ప్రతి జూన్లో డబ్బులు ఇచ్చి పేద విద్యార్థులందరికీ వాళ్ళకు ఏమైనా కావాలన్నా, లేదా ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు చదువుకున్నప్పుడు వాడికి కొనుక్కోవాలన్నా chandrababu naidu గారు ఉపయోగపడ్డారని చెప్పి చాలా మంది తల్లిదండ్రుల యొక్క మాటల్లో మేము విన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సరే, ఇదంతా ఒక ఎత్తు అనుకుంటే కనుక 2027 నుంచి పాదయాత్ర చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. 2029 అధికారంలోకి వచ్చేది నేనే, నేను వస్తే 2.0 చూపిస్తాను అంటున్న జగన్మోహన్ రెడ్డి. ఈ పాదయాత్రని, ఈ 2.0ని అసలు ఎలా చూడాలంటారు?
ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, ఏ ముఖం పెట్టుకు ఈ రాష్ట్రంలో నువ్వు పాదయాత్ర చేస్తావు? నిజంగా ఈ రాష్ట్ర ప్రతిపక్ష నేతగా ఉంటున్నావా, లేదంటే బెంగళూరులో ఉంటున్నావు నువ్వు? నువ్వు బెంగళూరులో ఉండి ప్రతిపక్ష నేతగా ఈ రాష్ట్రంలో నీకేం పని? ఎందుకు ఉంటున్నావు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నేతగా? నీకేమైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద అభిమానం ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో ఉండు, బెంగళూరు ప్యాలెస్ నీకేం పని? chandrababu naidu గారు 5 సంవత్సరాలు ఓడినా గెలిచినా ప్రజల తరపున ఉండి ప్రజల తరపున మాట్లాడి అసెంబ్లీ సమావేశాలకు వచ్చి అసెంబ్లీలో ప్రజల తరపున పోరాడిన వ్యక్తి ఆనాడు chandrababu naidu గారు అయితే, ఏం నువ్వెందుకు రావు అసెంబ్లీకి? ఎందుకు రావు? ప్రజల డబ్బులు ప్రజలందరూ ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రజల డబ్బులతో జీతాలు పొందుతున్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ రావడానికి సిగ్గుపడుతున్నారు. ఎందుకంటే 11 సీట్లు వచ్చాయి కాబట్టి ఏం మాట్లాడలేరు కాబట్టి. 11 సీట్లు ఏందయ్యా? ఆనాడు 23 సీట్లు వస్తే 5 ఎమ్మెల్యేలు మీరు లాక్కుంటే భయపడకుండా అసెంబ్లీ సమావేశానికి వచ్చి ఈ రాష్ట్ర ప్రజల తరపున పోరాడి మాట్లాడితే వాళ్ళు మీరు రావచ్చు కదా అసెంబ్లీకి. ప్రజలందరూ గమనించుకోవాలి, మన డబ్బులు వాళ్ళకి ఇచ్చేది ఏంది? అలాంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో అవసరమా? అలాంటి ఎమ్మెల్యేలు ఈ రాష్ట్రంలో అవసరమా? దయచేసి గమనించమని చెప్పి సందర్భం తెలియసుకుంటూ పాదయాత్ర అంటున్నారు. ఏం గతంలో ముద్దులు పెట్టావు, తర్వాత పిడుగుద్దులు గుద్దావు. గతంలో ముద్దులు పెట్టావు, తర్వాత దళితుల మీద దాడులు చేస్తావు. గతంలో ముద్దులు పెట్టావు, తర్వాత బీసీల మీద దాడులు చేస్తావు. గతంలో ముద్దులు పెట్టావు, తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం కుంభకోణాల్లో ఏ విధంగా పేరుకిపోయిందో మీరు అందరూ చూశారు. ఎంతమంది జైలుకి వెళ్ళారు. జోగి రమేష్ లాంటి వ్యక్తి, ఎలాంటి చాలా మంది తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను దెబ్బతీశారు. ఆ యొక్క లడ్డు తయారీ విషయంలో ఏ విధంగా ఈ రాష్ట్రంలో భ్రష్టు పట్టించారు మీ అందరూ తెలుసు. ఇలాంటి పాదయాత్రలు ఎన్ని చేసుకున్నా జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాల దాకా అధికారం ప్రజలు ఇవ్వరు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మన లోకేష్ బాబు గారికి ఎన్డీఏ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వమే మరో 10 సంవత్సరాలు 15 సంవత్సరాల దాకా ఉంటుందని చెప్పి మేము బల్లగా చెప్తున్నాం. 2.0 ఎవరికైనా 2.0 ఇవాళ మేము అధికారంలో ఉన్నాం. మిమ్మల్ని 4.0 చేస్తాం అవసరం అయితే, 4.0 చేస్తాం అవసరం అయితే. ఎందుకని చూస్తూ ఊరుకుంటుంటే మీకు ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతూ 2.0 ఏదో దమ్ముంటే రేపు అది వస్తే ఏదైనా చేస్తామని చెప్పాలా? ఏమయ్యా 2.0 ఏం పిక్కుంటారు? రప్ప రప్ప, ఏ రప్ప రప్పయా? ఇప్పుడు మిమ్మల్ని రప్ప రప్ప మేము కోస్తాం అని అనొచ్చు. కానీ మా సంస్కారం అది కాదు, మా పార్టీ అది కాదు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో గంజా బ్యాచ్లకి, తెనాలిలో గంజా బ్యాచ్ గొడవలు చేసి కానిస్టేబుల్ని కొడితే దళిత కానిస్టేబుల్ని, ఆ కానిస్టేబుల్ బీసీ కానిస్టేబుల్, వాళ్ళ ఆవిడ వచ్చేసరికి దళిత వ్యక్తి, ఆ కానిస్టేబుల్ కుటుంబాన్ని పరామర్శించాల్సింది పోయి గంజాయి తాగి నడి రోడ్డు మీద కొట్టినట్టు వ్యక్తులకు నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అంటే సిగ్గుండాలా అమ్మ ఈ రాష్ట్రంలో అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ 2.0 ఈ దీన్ని చూసి ఎవరు భయపడరు. మేము అనుకుంటే 4.0 చేస్తాం. మా ప్రభుత్వం అభివృద్ధి చేసే ప్రభుత్వం. మీరు ఇది ఉంటే మా యొక్క తప్పులను మీరు ఎండగట్టండి. ప్రతిపక్ష బాధ్యత ఏంటి? తప్పులు ఎండగట్టాలా? అదేం లేకుండా వస్తాడు, బెంగళూరు నుంచి దిగుతాడు, తాడేపల్లి ప్యాలెస్లో పడుకుంటాడు, 2 షోలు చేస్తాడు, ఒక పర్యటన చేస్తాడు, జనం అందరు ముందుగానే మొబిలైజేషన్ చేయించుకుంటాడు. మొన్న హైదరాబాద్ ఆ యొక్క నాంపల్లి కోర్టుకి వెళ్తే ఏ సిగ్గుండాలా అసలు? నాకు అర్థం కాదు. వైసీపీ పార్టీ వాళ్ళకి కొంతమంది వ్యక్తులు వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు. అసలు మీరు నాంపల్లి కోర్టుకి వెళ్ళేటప్పుడు పెద్ద జన సమీకరణ తేలాలా? మీరు కోర్టుకి వెళ్తున్నారా లేదంటే ఏదైనా అభివృద్ధి కార్యక్రమానికి వెళ్తున్నారా? దయచేసి అర్థం చేసుకోవాలి. మీ 2.0 రప్ప రప్పలు పాదయాత్రలు ఏం పనికిరావు. నేను బల్లకు చెప్తున్నా, మరలా 29 వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వమే అని సందర్భం తెలియజేస్తున్నా.